ఓవైపు జూబ్లీహిల్స్ గెలుపు ఉత్సాహం, మరోవైపు ఏదో నిరుత్సాహం అన్నట్టుంది కాంగ్రెస్ నేతల పరిస్థితి. కాంగ్రెస్ లో కలుపు మొక్కలే కాదు, గంజాయి మొక్కలు ఉన్నాయంటున్నారు ఏఐసీసీ నేత సంపత్. మరోవైపు సంపత్ వ్యాఖ్యలపై స్పందించారు టీపీసీసీ చీఫ్. అలాంటి మొక్కల పేర్లు తనకు చెప్పాలన్నారాయన. ఏఐసీసీ నేత సంపత్ కాంగ్రెస్ పార్టీలోని కొందరిపై చేసిన వ్యాఖ్యలు దుమారం రేపాయి.
అక్కడక్కడ కలుపు మొక్కలు కనబడతా ఉన్నాయి, వాటిని ఏరి పారేయాల్సిన అవసరం ఉంది. అక్కడక్కడ గంజాయి మొక్కలు కనబడుతున్నట్లు అనుమానం కలుగుతా ఉంది. అటువంటి గంజాయి మొక్కలను కూడా నిలువరించాల్సిన అవసరం ఉంది, నలిపేయాల్సిన అవసరం ఉంది.
కాంగ్రెస్ ప్రజాస్వామ్య పార్టీ అన్న టీపీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ సంపత్ వ్యాఖ్యలపై స్పందించారు. ఆయన ఎవరినుద్దేశించి మాట్లాడారో తెలిస్తే చర్యలపై ఆలోచిస్తామన్నారు.
కాంగ్రెస్ పార్టీ ప్రజాస్వామిక స్వేచ్ఛ కలిగిన పార్టీ. ఒక ఏఐసిసి కార్యదర్శి సంపత్ గారు లేవరెత్తిన ప్రశ్నలు డెఫినెట్గా పరిశీలిస్తాము. ప్రతి పార్టీలో ఇలాంటి వాళ్ళు ఉంటే ఉండొచ్చు. మా దగ్గర కూడా అలాంటి ఏమైనా మా నోటీస్కి వస్తే డెఫినెట్గా దాని మీద విచారిస్తాం.
డీసీసీ పదవుల కోసం నేతలు ఎదురుచూస్తున్నారన్నారు టీపీసీసీ చీఫ్. త్వరలోనే జాబితా విడుదలవుతుందన్నారు.
డీసీసీల ప్రక్రియలో మా కార్యక్రమం అయిపోయింది. మా మా యొక్క సూచనలు సలహాలు తీసుకున్నారు. అంతే నిర్ణయం ఏఐసిసి ప్రకటిస్తుంది. ఎప్పుడైనా రావచ్చు జాబితా.
కేబినెట్ విస్తరణపైన మాట్లాడారు మహేష్ కుమార్ గౌడ్.
క్యాబినెట్ మన అంశం, మన పరిధిలో అంశం కాదు. నాకన్నా ఎక్కువ మీకే తెలుస్తుంది. ముఖ్యమంత్రి గారు ఏఐసిసి మధ్య ఉన్నటువంటి అంశం అది. అది వారే ముఖ్యమంత్రి గారు నిర్ణయిస్తారు.
కాంగ్రెస్ సీనియర్ మోస్ట్ లీడర్ విహెచ్ కు పదవి ఎప్పుడొస్తుందో చెప్పేశారు మహేష్.
డెఫినెట్గా భవిష్యత్తులో హనుమంతరావు గారికి మంచి అవకాశం వస్తుంది.
కాంగ్రెస్ నేతల్లో ఉన్న అసంతృప్తిని తొలగించి వారియర్స్ గా మారుస్తామన్నారు మహేష్ గౌడ్.